పాదయాత్ర చిత్తూరు జిల్లా కుప్పో స్టార్ట్ చేశారు సంవత్సరం ఆ పాదయాత్ర చూసిన తర్వాత మామూలుగా ఫస్ట్ ఏంటి చేస్తాడా చేయగలడా ఆహా అన్ని చిన్న చిన్న కొన్న ఒక పది పది రోజులు ఎలాగా ఏంటి చేస్తున్నాడు కంటిన్యూ చేస్తున్నాడు బానే ఉన్నట్టు అందుకు మొదలు పెట్టి అలా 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 వచ్చేసరికి మన పాయకరా వచ్చేసరికి పూర్తిగా ఒక రూపాంతరం చెందిన ఒక ఫుల్ బ్లెడ్జెడ్ ఒక నాయకుడు ఎలా ఉండాలో అలా తయారయ్యి ఎస్ ఇతరు మనకు కావాల్సిన నాయకుడు భవిష్యత్తులో అని ప్రతి ఒక్కరు కూడా కోరుకునే విధంగా అనుకునే విధంగా మెచ్చుకునే విధంగా మన లోకేష్ బాబు తయారయ్యారు ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఒక భరోసా ఒక నమ్మకం కలుగుతా ఉంది మాకు ఇంకొక ముప్పై నలభై ఏళ్లు మాకు ఎటువంటి నాయకత్వం సమస్య లేకుండా కూడా మమ్మల్ని సమర్థవంతంగా నడిపించే నాయకుడు మాకున్నాడు అని ఈ రోజు అందరూ కూడా అనుకునే విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీని తయారు చేసినందుకు లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు మనం ఒక క్రిటికల్ జంక్షన్ లో ఉన్నాం ఇప్పుడే అక్కడ లోకేష్ బాబు లోపల అవార్డులు ఇస్తూ చెప్పారు ఒక మాట టీ ట్వంటీలో లాస్ట్ మూడు ఓవర్లు ఇంపార్టెంట్ బాబు నా ఉద్దేశం లాస్ట్ మూడు ఓవర్లే కాదు లాస్ట్ బాల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే చాలా మ్యాచెస్ లాస్ట్ బాల్లో సిక్స్ కొట్టి గెలిపించిన మ్యాచెస్ మనకు ఉన్నాయి ఇప్పుడు మనం అటువంటి ఒక హిస్టారికల్ నెస్టీ ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఎలా ఉందంటే ఒకప్పుడు అభివృద్ధికి ఒక ఆనవాలుగా ఒక చిరునామాగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఒక విధ్వంసానికి మారుపేరుగా తయారైంది మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్కటే ఒక్క ఛాన్స్ ఏమంటే పాపం చాలా మంది మాలాంటి వాళ్ళు కూడా అనుకున్నాం ఇటు ఒక్క ఛాన్స్ అంటున్నాడు నిజమే సంథింగ్ ఏమి చేస్తాడేమో అనే ఒక చిన్న దీంతో అందరూ కూడా మోసపోయారు నమ్మారు మరి ఎప్పుడూ చరిత్ర లేని విధంగా నూట యాభై ఎమ్మెల్యేలు ఇచ్చారు మరి ఆ సీన్ కట్ చేస్తే మొన్న అసెంబ్లీ అయింది చివరి అసెంబ్లీ సమావేశం నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీ లేక వాయిదా చేసుకున్నాడు అంటే ఈ రోజు ఆ నాయకుడు పరిస్థితి ఉందంటే ఇరవై రెండు మంది ఎంపీలు అలాగే ఒక ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులు మొత్తం ముప్పై ఒక్క మంది దాదాపు ఎంపీలు వాళ్ళకుంటే మొన్న పీఎం కలవడానికి ఢిల్లీ వెళ్తే ముగ్గురు అంటే ముగ్గురు ఎంపీలు హాజరయ్యారు అలాగే అసెంబ్లీలో నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు ఆ అసెంబ్లీ స్కోరం లేక సభ వాయిదా పడి చివరికి గ్రూప్ ఫోటో కూడా లేకుండా అసెంబ్లీలు వాయిదా చేసుకున్నారు అంటే ఆ పార్టీ గ్రాఫ్ ఏ విధంగా పడుతుంది ప్రజల్లోనే కాదు ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా చూస్తున్నారనే దానికి ఒక చిన్న ఉదాహరణ అటువంటి ఒక ఈ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో దానికి చరంగతం పాడాలి త్వరలోనే బై బై చెప్పి ఆయన్ని సాగనంపాల్సిన ఒక చారిత్రాత్మక అవసరం ఈ రోజు మన మధ్య ఉంది మామూలుగా పాతళ్ళు ఏదో ఒక సామె చెప్తారు ఆముదం చేలో ఆంబూతి పడింది అంటారు ఏదంటే ఎక్కడన్నా ఒక మొత్తం పంట బలవంత అంతా నాశనం అయిపోయిందంటే ఏదన్నా ఆముదం చేయాలంటే చాలా డెలికేట్ గా ఉంటుంది దాంట్లోకి ఏదైనా ఒక బలమైన ఆంబోతి వచ్చిందంటే ఒక్క నిమిషంలో మొత్తం బలవంత అంతా సర్వనాశనం అయిపోయింది అలాగే ఒక మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆముదం చేతి పడ్డట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రవేశించి ఒక విధ్వంసం ఎంత విధ్వంసం అంటే పరిపాలన స్టార్టింగే ఫస్ట్ అఫీషియల్ మీటింగ్ పెట్టి ఆ ప్రజావేదిక కూల్చివేత ద్వారా తన పరిపాలన మార్పు ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన శాంపుల్ చూపించాడు బహుశా నా తెలిసి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా ఉండదు ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కట్టుకున్న దాన్ని ప్రభుత్వమే కూల్చివేయటం అంటే బహుశా ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ చరిత్రలో అటువంటి దాంతో ఈ పరిపాలన శ్రీకారం చుట్టాడు ఆ రోజు నుంచి ఈ రోజు దగ్గర కూడా చూస్తే ఏ మాట కూడా నవరత్నాలు అన్నారు లేకపోతే పాదయాత్రలో చెప్పారు లేకపోతే ఎలక్షన్ సమయంలో చెప్పాడు దాదాపు తొమ్మిది వందల పైగా హామీలు ఇస్తే మరి మొన్న చెప్తా ఉన్నారు నేను అన్ని హామీలు అమలు చేశాను తొంభై తొమ్మిది శాతం అమలు చేశాను నాకు మీరు వేయండి అని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు అయితే మేము మీ ద్వారా ఓటాడుతూ ఉన్నాం ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు అలాగే యువత అందరూ ఉన్నారు మీ అందరికి తెలుసు ఎన్నికల ముందు మద్యపాన నిషేధం ఏం చెప్పారమ్మా మీరు ఆలోచించండి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అది చేసిన తర్వాతనే మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పాడు మరి మీ తెలిసి ఈ రోజు మద్యపాన నిషేధం ఏ స్థాయిలో ఉందో మరి మనందరం కూడా రేపు ఎలక్షన్ ఆడటానికి ఓట్లు ఆడటానికి వస్తే మీరు అదే నిలదీయాల్సిన అవసరం ఉంది బాబు ఇట్లా మద్యపాన నిషేధం అన్నావు చేసే ఓట్లు పెడతానన్నావు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఆడుతున్నావు ఓట్లు మద్యపాన నిషేధం కాదు మద్యం ఏర్లే పడతా ఉంది నీ జే తోటి ఎంతమంది ప్రాణాల ప్రాణాలు ఆరోగ్యం పోతా ఉన్నాయి ఇదేంటని చెప్పి నిలదీయాల్సిన అవసరం ఉంది ఇలా ఒక్కొక్క కార్యక్రమం తీసుకుంటే ఆయన చెప్పిన ఏ హామీ కూడా అమలు చేయలేదు నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారంటే ఒకటే చెప్తా ఉన్నా మీకు పాయింట్ గా నవరత్నాల వైజ్ గా పాదయాత్ర ఇచ్చిన హామీల వైజుగా ఎలక్షన్ లో చెప్పిన వైజ్ వైజుగా ఎక్కడ ఎనీ ప్లేస్ ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం నువ్వు ఏ హామీ పూర్తిగా అమలు చేసావో చెప్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నావు అని చెప్పి తెలియజేసుకుంటూ మేమైతే కూడా చేస్తాం నువ్వు తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేశాను అంటున్నావు మేమైతే మీకు డేటా ఇస్తున్నాం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హామీలు మీరు ఫెయిల్ అయ్యారు మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు విశాఖపట్నం మన లోకేష్ బాబు గారికి రోజు నాలుగు ప్రోగ్రామ్స్ ఉన్నాయి దీని తర్వాత గాజువాక మళ్ళీ అనకాపల్లి చోడవరం ఎక్కువ సమయం కూడా మనకి లేదు ఇక్కడ అందుకని ఒక రెండు నిమిషాలు మీకు బ్రీఫ్గా చెప్పి ముగిస్తాను విశాఖపట్నం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ డెస్టినీ అంటే ఎవరైనా దేశంలో ఒక రిటైర్డ్ పీపుల్ గాని లేదు ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళు ఎక్కడ సేవ్ చేసుకుంటారంటే విశాఖపట్నం వస్తారు అటువంటి విశాఖపట్నం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో హుదూద్ లాంటి ఒక భయంకరమైన సంఘటన జరిగితే పది రోజుల్లో స్వయంగా ఆయన ఇక్కడే ఉండి విశాఖపట్నంలో పూర్తిగా కరెంటు దగ్గర నుంచి వాటర్ సప్లై దగ్గర నుంచి ఎవ్రీథింగ్ నార్మల్ అయిపోయి ఒక సాధారణ పరిస్థితి వచ్చేదాకా కూడా ఇక్కడే ఉండి పరిపాలన అంటే ఏంటో మనకి చూపించారు అటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసాం మళ్లీ ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నాం ఒక సిటీ ఆఫ్ డెస్టినీ ఫైనాన్షియల్ క్యాపిటల్ ఒక ఉక్కు నగరం ఇన్ని రకాలుగా ఉన్న ఈ విశాఖ నగరం ఈ రోజు ఒక క్రైమ్ క్యాపిటల్ గా అయింది ఎందుకు నేను క్రైమ్ క్యాపిటల్ గా అయిందంటున్నానంటే ఒకటే మీకు తెలుసు గతంలో ఏదైనా కిడ్నాప్ లు లేకపోతే ఇంకోటంటే ఎవరినో వ్యాపారస్తులనో లేకపోతే చిన్న చిన్న వాళ్ళనో అటువంటి జరిగేది సాక్షాత్ అధికార పార్టీ ఎంపీ ఈ వైశాఖపట్నం ఎంపీ వాళ్ల భార్య అలాగే వాళ్ల పిల్లలు అంతేకాక వాళ్ళకి మిత్రులుగా ఉన్న వ్యక్తిని కూడా ఎక్కడో ఊరు బయట శివార్లలో కాదు నగరం నడిబొడ్డున వాళ్ల ఇంట్లోనే నలభై ఎనిమిది గంటల పాటు బంధించి చిత్రహింసలకు గురి చేస్తే ఇంకా సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం అధికారంలో ఉందంటే రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి కనీసం అంత సీరియస్ ఇన్సిడెంట్ అయితే దాని మీద డీజీని పిలుసో లేకపోతే హోమ్ మినిస్టర్ బిల్లుసో లేకపోతే హోం సెక్రటరీ బిల్లుసో ఒక్క రివ్యూ కూడా చేయకుండా ఇది మా పరిపాలన అని చెప్పని జగన్మోహన్ రెడ్డి వదిలేశారు నిన్నగాక మనం చూసాం ఒక ఎంఆర్ఓ మండల గజటెడ్ ఆఫీసర్ ఎంత దారుణం అంటే మధురవాడ ఈ రోజు ఒక హైదరాబాద్ లో మాదాపూర్ గచ్చిపూర్ లాంటి ప్రాంతం అటువంటి మధురవాడలో అపార్ట్మెంట్ లో దాదాపు అందరూ ఉండే జన ప్రాంతం అక్కడ వచ్చి మనిషిని చంపేస్తే అడిగే నాదు ఇటువంటి ప్రభుత్వానికి